ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటి అంటే, తల్లి ఈరోజు సోమవారం కాబట్టి చాలా అంటే చాలా పవర్ఫుల్ లింగ రూపంలో ఉన్న ఈశ్వరుణ్ణి తాకితే కష్టాలు దరిద్రాలు పోయి మూడు గంటల్లో నువ్వు శుభవార్తను వింటావమ్మా, ఇది సత్యం అని చెప్పి ఏదో ఒక సందేశాన్ని మనకైతే బాబాగారు తెలియజేయాలి అనుకుంటున్నారు. బాబాగారి సందేశం పూర్తిగా అర్థమవ్వాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు సోమవారం రోజు ఎంతో ఇష్టమైన రోజు ఆ పరమేశ్వరునికి. అందరూ కూడా ఆరాధిస్తూ ఉంటారు ఆ పరమేశ్వరుణ్ణి. అయితే కొత్త సమస్యలు ఏమైనా మళ్ళీ జీవితంలోకి వస్తాయేమో అని చెప్పి భయపడిపోతూ ఉంటారు. అటువంటి వారందరి కోసమే ఒకవేళ గ్రహణం యొక్క ఎఫెక్ట్ ఏదైనా సరే ఉన్నా లేకపోయినా కూడా ఇప్పుడు నేను చెప్పే ఈ సందేశం అనేది పూర్తిగా మీకోసం మాత్రమే తీసుకువచ్చాను. ఎన్నో కష్టాలతోటి ఎన్నో సమస్యలతోటి తల్లడిల్లిపోతూ ఉన్న నీ జీవితంలోకి కొత్త శుభవార్తలు అనేవి అడుగు పెట్టబోతున్నాయి. తల్లి, జీవితం అంతా కూడా నిరాశగా గడుపుతూ ఏదో కోల్పోయినట్లుగా మనసంతా కూడా గందరగోళ స్థితిలో ఎప్పుడూ ఏదో ఆలోచన చూస్తూ ఏదో ఆలోచనతోటి నాలుగు గోడల మధ్య ఒంటరిగా జీవితాన్ని అనుభవిస్తూ ఉన్నావు. బంధువులే రాబంధువులుగా మారి నీ మీద ఎక్కించి చెప్పి ఇతరులతోటి చాడీలు చెప్పి నిన్ను ఒంటరిదాన్ని చేసిన వారు పండగ చేసుకోకుండా ఉంటారా చెప్పు? వాళ్ళు పండగ చేసుకుంటూ ఉన్నారు. అటువంటి వారి యొక్క ఆటలను సైతం కట్టిస్తాను. అంతేకాకుండా ఇంట్లో నీ యొక్క జీవిత భాగస్వామి వల్ల కూడా కొన్ని చిన్న చిన్న పొరపాట్ల వల్ల, కొన్ని మనస్పర్ధల వల్ల మనసంతా కూడా గందరగోళ స్థితిలో ఉంది. ఏం చేయాలో, ఎవరితో బాధని పంచుకోవాలో అర్థం కాక, ఎవరితో పంచుకున్నా కూడా తీరని సమస్యల నుంచి వివరణ ఎందుకు అని చెప్పి మనసును చంపుకొని జీవితంలో ఒక్కొక్క అడుగు బిడ్డల కోసమని ముందుకు వేసుకుంటూ వెళ్తూ ఉన్నావు. అయితే నీ సమస్యలన్నిటికీ కూడా తప్పకుండా ఈరోజు ఈ సందేశంతో నువ్వు పూర్తిగా ఫుల్ స్టాప్ పెట్టేయచ్చు. అయితే ఈ యొక్క సందేశంలో ఉండే ఆంతర్యాన్ని నువ్వు గ్రహించాలి అంటే కనుక నేను చెప్పే ప్రతి మాటని అక్షరం పొల్లుపోకుండా జాగ్రత్తగా వినమ్మా. ఇది విన్న తర్వాత మూడు గంటల్లో నువ్వు ఖచ్చితంగా శుభవార్తని వింటావు. తల్లి, ఇది ఆ పరమేశ్వరునికి ఎంతో ఇష్టమైన సోమవారం. ఆ పరమేశ్వరుణ్ణి మనం అందరం కూడా ఆరాధించే సోమవారం కనుక నువ్వు శివాలయానికి వెళ్ళి పరమేశ్వరుని అభిషేకం చేయించుకున్నా లేదా చేపించుకోలేకపోయినా నువ్వు ఈరోజు ఏం చేస్తావు అంటే కనుక ఆ పరమేశ్వరుని యొక్క లింగ రూపంలో ఉన్న స్ఫటికలింగాన్ని ఇంటికి తీసుకొని తీసుకొచ్చుకునే ప్రయత్నం చెయ్యి. ఒకవేళ నీకు ఈరోజు తీసుకురావడం కుదరని పక్షంలో ఎప్పుడైనా కానీ నువ్వు దేవాలయాలకు వెళ్ళినప్పుడు దేవాలయాల ప్రాంగణంలో స్ఫటికలింగాలు అమ్ముతారు. ఈ విధంగా స్ఫటికలింగం అనేది ఇంట్లోకి నువ్వు తీసుకొని వచ్చి ఆ యొక్క పరమేశ్వరుణ్ణి, ముఖ్యంగా లింగ రూపంలో ఉన్న పరమేశ్వరునికి ఎవరైతే నిత్యం అభిషేకం చేస్తారో ఆ యొక్క ఇంటిలో ఉండే భయాలు, కష్టాలు, కన్నీళ్ళు, నష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇలా మాకు తెలిసిన ఒక వ్యక్తికి తను ఎన్నో కష్టాలు పడుతూ, అంటే తను ఒక చిన్న ఉద్యోగం చేసుకుంటూ జీవితంలో చాలా కష్టాలని పడుతూ ఉన్నాడు. నిజ జీవితంలో అతను సంపాదించేది ఏమాత్రం అతనికి సరిపోదు. ఇది నిజంగా ఒక అతనికి జరిగిన అనుభవం. అతను చాలా చిన్న ఉద్యోగం చేసేవాడు, ఒక అపార్ట్మెంట్లో చేసేవాడనమాట. అయితే అతనికి జీతము చాలా తక్కువగా వస్తుంది. తను మళ్ళీ ఉదయాన్నే లేచి ఒక న్యూస్ పేపర్లు వేయడము, పాల ప్యాకెట్లు వేయడం, ఇలా ఇంటి ఇంటికి వేస్తూ ఉంటాడు. చేతికి దొరికిన ప్రతి చిన్న పని చేసేవాడు. ఎందుకంటే అతనికి వచ్చే జీతము తన కుటుంబ అవసరాలకి సరిపోదు కాబట్టి ఇలా ఎక్కువ పనులు చేస్తూ ఉండేవాడు. అస్సలు రెస్ట్ అనేది తీసుకోకుండా ఉండేవాడు. తనకి ఎంత కష్టపడినా కూడా నెలకి ఒక పది పదిహేను వేలకు మించి ఒక్క రూపాయి కూడా ఎక్కువ ఉండేది కాదు, తక్కువే ఉండేది. అయితను కనుక తనకి ఒక అమ్మాయి, ఒక అబ్బాయి ఉన్నారన్నమాట, ఇద్దరు పిల్లలు. ఒకరోజు కాదు, తను ప్రతిరోజు కూడా ప్రతి సోమవారం కూడా పరమేశ్వరుని యొక్క దేవాలయానికి వెళ్తూ ఉంటాడు. అలా దేవాలయానికి వెళుతూ చక్కగా ఆ యొక్క పరమేశ్వరునికి తన కష్టాలు, బాధలు అన్నీ కూడా చెప్పుకుంటూ ఉంటాడు. అయితే ఒకరోజు ఎప్పుడూ కూడా శివాలయంలోకి వచ్చే ఒక పెద్దింటి అమ్మాయి అతన్ని చూసి గుడిలో ఒకరు పరిచయం అవుతారనమాట. ఇప్పుడు ఈరోజు ఒక సోమవారం మనం వెళ్తే మళ్ళీ వచ్చే సోమవారం కూడా వెళితే మునుపటి సోమవారం వచ్చిన వ్యక్తిని చూసి మనం పరిచయం చేసుకుంటే అలా మనకి వచ్చే సోమవారం ఆమెతో మాట్లాడడం, మళ్ళీ పై వచ్చే సోమవారం ఇంకొద్దిగా పరిచయం పెరగడం లాంటివి జరుగుతూ ఉంటాయి కదా. అలా ఆ అమ్మాయి వస్తుందేమో అని ఎదురు చూస్తూ ఉంటారు. మళ్ళీ ఆవిడతో మాట్లాడడం, ఇలా ఒక రకమైన స్నేహబంధం అనేది ఏర్పడుతూ ఉంటుంది.
అలాగే అతనికి కూడా, ఆ పెద్ద ఆయనకి కూడా ఆ పాపతో ఒక పరిచయం అనేది ఏర్పడింది. ఒక రకమైన సంబంధం అనేది ఏర్పడింది, తండ్రి కూతుళ్ళ లాంటి సంబంధం. అలా వాళ్ళిద్దరూ కూడా మంచి చెడు మాట్లాడుకుంటూ ఉండేవారు. ఆ పాపకి కూడా తండ్రితో మాట్లాడుతున్న అనుభూతి కలిగేది. ఇలా మాట్లాడుతున్నప్పుడు ఆయన తన బాధల్ని ఆ పాపతో అన్నారు, ఎంత కష్టపడినా కూడా నా పిల్లల్ని ఎంత బాగా చూసుకోవాలి అన్నా కూడా నా వల్ల అవడం లేదు. నా పిల్లాడు బాగా చదువుతాడు, కానీ వాడిని పై చదువులు చదివించకుండా నేను పనిలో పెట్టాల్సి వస్తుంది అని చెప్పి బాధపడతాడు. వాడు టెన్త్ క్లాస్లో ఎంతో మంచి మార్కులు తెచ్చుకున్నాడు, కాలేజ్లో ఫ్రీ సీట్ వస్తుంది అన్నా కూడా నేను తర్వాత పనులు కూతురు పెళ్లి చేయాలి అనుకున్నా కూడా వాడు ఇప్పటి నుంచే పని మొదలు పెట్టాలి అని చెప్పి అంటే ఆ పాప ఉండి, మీరు ఎందుకు అంత ఇబ్బంది పడుతున్నారు, మీ పిల్లలు ఇద్దరు చదువులకి కావాల్సిన డబ్బు ఆర్థిక సహాయం నేను చేస్తాను, వాళ్ళు ఏం చదువుకుంటా అన్నా ఎంతవరకు చదువుకుంటా అన్నా నేను సపోర్ట్ చేస్తాను, మీరు అస్సలు కూడా బాధపడవలసిన అవసరం లేదు. ఇది ఆ భగవంతుడు నాకు ఇచ్చిన అదృష్టంగా భావిస్తాను. నా దగ్గర డబ్బు ఉంది, కానీ చదువుకునేవారు లేరు. నేను అంతగా చదువు ఇంట్రెస్ట్ లేదు అనేసరికి మా నాన్నగారు నన్ను డిగ్రీతో చదువు మాన్పించారు. ఇప్పుడు ఫ్యాక్టరీ పనులు చూసుకోమంటున్నారు, కానీ చదువుకుంటానన్నా మీ పిల్లల్ని చూస్తే నాకు చాలా ముచ్చటేస్తుంది అని చెప్పి ఆ అమ్మాయి వాళ్ళ చదువంతా భరించడానికి ముందుకు వస్తుంది. ఎవరైతే ఆ అబ్బాయి ఉన్నాడో ఆ అబ్బాయిని చాలా చక్కగా చదివిస్తుంది. అలా చదివించడంతో ఆ అబ్బాయి కలెక్టర్ అవుతాడు. ఆ తర్వాత ఆ అమ్మాయి కూడా చక్కగా బీఈడీ చేసి తను టీచర్ జాబ్ అనేది సంపాదిస్తుంది. గవర్నమెంట్ టీచర్గా జాబ్ తెచ్చుకుంటుంది. ఆ తర్వాత ఆ అమ్మాయిని కట్నం లేకుండా చాలా ప్రేమగా చూసుకునే ఒక వ్యక్తి ముందుకు వచ్చి పెళ్లి చేసుకుంటాడు. ఇలా ఆ అమ్మాయి చేసిన సహాయం వల్ల అతని జీవితమే మారిపోయింది. అతని కుటుంబ ఆర్థిక పరిస్థితులు అనేవి చాలా మారిపోయాయి. ఆ పిల్లల కమ్యూనికేషన్ స్కిల్స్ చూసి తండ్రి ఎంతో ముచ్చటపడేవాడు. నేను ఎంతో కష్టపడిన దానికి, ఆ పరమేశ్వరుణ్ణి నమ్ముకున్న దానికి ఈరోజు నా కుటుంబం ఇంత చక్కగా ఉంది. ఇదంతా కూడా ఆ పరమేశ్వరుడు నాకు వేసిన భిక్ష అని చెప్పి ప్రతి సోమవారం కూడా ఆ పరమేశ్వరునికి అభిషేకం మాత్రం ఆపేవాడు కాదు. ప్రతిరోజు కూడా ఇంట్లో ఆ పరమేశ్వరునికి అభిషేకం చేసుకునేవాడు. ప్రతి సోమవారం పరమేశ్వరుని ఆలయానికి వెళ్ళి పూజలు చేసుకునేవాడు. చూశారు కదా, ఆ పరమేశ్వరుణ్ణి నమ్ముకొని అతను పూజ చేయడం వల్ల నమ్మకాన్ని ఎప్పుడూ కూడా ఎన్ని కష్టాలు వచ్చినా కూడా సడలకుండా ఆయన మీదే నమ్మకం పెట్టుకోవడం వల్ల ఈరోజు వాళ్ళ కుటుంబ స్థితిగతులు అనేవి పూర్తిగా మారిపోయాయి. కాబట్టి ఎప్పుడైనా సరే ఆ పరమేశ్వరుణ్ణి నమ్మడం మాత్రం అస్సలు మానకూడదు. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. మనలో ఏం జరగాలి అన్నా, ఏం జరగకూడదు అన్నా, మన చేసే మంచి కర్మలు తిరిగి మనకు చెందాలన్నా, మనం చేసే చెడు కర్మలు మన నుంచి దూరంగా పోవాలన్నా కూడా మనం నమ్మకం ఉంచి నీతిగా, నిజాయితీగా, మనస్ఫూర్తిగా చేసే ప్రతి పనిని కూడా నిజాయితీగా చేసుకుంటూ వెళ్తే మనకి ఆ పరమేశ్వరుడు అనుకున్నవన్నీ కూడా, మనకు ఇవ్వాలనుకున్నవన్నీ కూడా మనకి ఇచ్చేస్తాడు.
అర్థమైంది కదా అమ్మా? నేను నీకు ఆశీర్వాదాలు గురువు స్థానంలో ఉండి నువ్వు ఏం చేయాలి ఏం చేయకూడదు అని చెప్పి చెబుతూనే ఉన్నాను. నా ఆశీర్వాదాలు ఎప్పుడూ నీకు ఇస్తూనే ఉన్నాను. ఈ గురువు నీ చెయ్యి విడవడు అన్న విషయం నీకు బాగా తెలుసు. అలాగే ఆ పరమేశ్వరిని అనుగ్రహం కూడా నీపై ఉండాలని మనస్ఫూర్తిగా ఈ బాబా అనుగ్రహం నీ మీద ఉండేలాగా ఎప్పుడూ కూడా నేను చూసుకుంటూ ఉంటాను అని చెప్పి బాబా గారు అయితే అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం సాయిరామ్.